నీకు తక్కువ చేయడు, గుర్తుపెట్టుకో. నువ్వు దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి హత్తుకొని దేవుని లోకంలో బ్రతికే వ్యక్తివైతే నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. నీ పిల్లల్ని కూడా ఆశీర్వదిస్తాను అంటాడు ఆయన. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అంటాడు. ఒట్టి మాటలా లేఖనమా? దేవుణ్ణి ప్రేమించే వాళ్ళని అశ్రద్ధ చేస్తాడా? అసలు ఏం పట్టించుకోకుండా తిరుగుతుంటేనే ఎంత వెంటబడుతున్నాడే ఆయన. కాస్త మనసు పెట్టి ఆయన కాస్త ప్రేమించి కొద్దిగా ఆయన ప్రపంచంలో అడుగు పెడితే ఇంక అస్సలు వదిలిపెడతాడు మనల్ని. కాబట్టి మనసు పెట్టండి. చెప్పాలనుకున్న మాట ఒక్కటి చెప్పి ముగిస్తానన్నా కదా, అదేంటంటే మన దృష్టిని ఆయన వైపు నుంచి మళ్లించడానికి మనకు ఒకడు దాపురించాడు, వాడు సైతాన్. ఆయన వైపు నుంచి మన మైండ్ని, మన ఆలోచనలను మళ్లించి పనికి మాలిన వాటి వైపు, అనవసరమైన వాటి వైపు, వ్యర్థమైన వాటి వైపు మనల్ని తిప్పి వాటిని చూపించడానికి ఒక ఆత్మ నిరంతరం పోరాడుతూ ఉంటుంది మనతో. ఆ ఆత్మ దురాత్మ, కంటికి కనపడదు, కానీ ఎప్పుడు మనల్ని టార్గెట్ చేస్తూ ఉంటుంది, మన మైండ్ని దేవుని వైపు నుంచి డైవర్ట్ చేయడానికి. దాన్ని గ్రహించి జాగ్రత్త పడాలి. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను, ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను, మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నీయవా, పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. మీకు తెలుసు కదా, ఇంక పాటదేముంది, అది సంగతి. లోక సంబంధమైన వాటి వైపుకు భ్రమ పుట్టున్నట్లు మనల్ని ఉద్రేకపరిచి అటు లాగటానికి ఒక ఆత్మ చెమ్ము దాడి చేసింది. మనం దేవుని వైపు దృష్టి నిలిపి దేవుని ప్రేమించి ఆయన అదుపాజ్ఞల్లో ఆయన ఆలోచనల్లో మనం ప్రయాణం చేసినంత వరకు నీళ్ల మీద పేతురు నడిచినట్టు ఉంటుంది మన నడక. నీళ్ల మీద పేతురు నడిచిన అంటే ప్రకృతికి విరుద్ధమైన నడక, అంత అద్భుతంగా ఉంటుంది.
కానీ పక్క చూపులు చూసామా? పక్క చూపులు చూసామా? అంతే సంగతులు. యేసు వైపు చూశాడు, నీళ్ళ మీద నడిచాడు. పక్కకి చూశాడు, ఏం చూశాడు? ఒక్కసారి మీరు చూడండి. సొలొమోను ఏం చెప్పాడు అది చూశాడు ఆయన. సొలొమోను ఏం చెప్పాడు? అంతా వ్యర్థం, ఒకడు గాలికై, అంటే గాలిలో ఏమీ లేదు, గాలిని మూటగట్టలేము, గాలిని బ్యాంకులో వేసుకోలేము, గాలిని ధనాగారంలో దాచిపెట్టలేము, ఒకవేళ గాలిని బయటికి తీసినా ఎవరికి ఏం ఉపయోగం అంటే గాలి వట్టిదే అన్నాడు.
మత్తయి సువార్త 14:29.
మరి పేతురు ఏం చూశాడు చూడండి,
మత్తయి సువార్త 14వ అధ్యాయము 29వ వచనం.
చదువు.
ఆయన
మత్తయి సువార్త 14వ అధ్యాయము 29వ వచనం అంట. చూడండి.
రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను.
నడిచాను.
గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి
సొలొమోను ఏం చెప్పాడు? గాలి ఒట్టిదే అని చెప్పాడు. మరి పేతురు ఎటు చూశాడు? నాకు అర్థం కాదు, మీ జీవితంలో ఇప్పుడు నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా దాదాపు ఒకళ్ళకి 30, 40, 50, 60, 70 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఒక్కసారి నా గాలిని చూశారా? చూశారా? నేనైతే చూడలా. మీకేమన్నా కనబడిందా? మీకు కనపడలా, నాకు కనపడలా. మరి పేతురికి ఎట్ట కనపడింది అబ్బా? అక్కడేం రాసింది? గాలిని చూచి భయపడి.
భయపడి.
గాలి కోసం ప్రయాసపడితే ఏం మిగలదని సొలొమోను తేల్చాడు. గాలి ఒట్టిదే అని తేల్చాడు ఆయన. నేనేమో గాలిని చూసి భయపడ్డాడంట. ఇప్పుడు ఏం అంతకుముందు చూస్తుంది ఎటు? యేసు వైపు చూస్తున్నాడు. భుయ్యమని గాలి వచ్చింది, చూశాడు, ఏం లేదు. కానీ పక్క చూపు చూశాడు. ఎప్పుడైతే గాలిని చూసి భయపడ్డాడో మునిగిపోవటం మొదలైంది. నా పాయింట్ ఏంటంటే, దేవుని వైపు నుంచి మన దృష్టిని మళ్లించడానికి అసలు ఏమీ లేని దాన్ని కూడా వాడు భూతద్దంలో చూపించి మనల్ని దెబ్బ కొడతాడు. ఈ ఒక్క పాయింట్ మీద ఈజీగా ఇంకో 2 గంటలు మాట్లాడుకోవచ్చు మనం. సొలొమోనేమో వ్యర్థం అంటాడు, పేతురేమో గాలిని చూసి భయపడ్డాడు అంటాడు. గాలిని చూసి భయపడటం ఏంటి? అసలు చూడాల్సింది ఎటువైపు? ఎవరి వైపు చూస్తే నీళ్లు కాళ్ళ కింద లోబడ్డాయి? మరి ఇప్పుడు గాలికెళ్ళి చూశాడు, ఏం చేసినాయి? యేసు వైపు చూచినప్పుడు పేతురును ముంచ చూచిన నీళ్లు పేతుర్ని ముంచలేకపోయాయి.
తన నెత్తి మీదికి పొర్లి వచ్చే నీళ్ళని తన కాళ్ళ కింద అణిచిపెట్టగలిగాడు పేతురు యేసు వైపు చూసినంతసేపు. మళ్ళీ చెబుతా, ఇప్పుడు నీళ్ళల్లో మునగటం అంటే అర్థం ఏందండి? ఫస్ట్ నీళ్ళల్లో మునిగేటప్పుడు ఫస్ట్ ఏం మునుగుతాయి? కాళ్ళు. ఫస్ట్ నీళ్ళు ఎక్కడుంటాయి? మనం నీళ్ళలో పడ్డప్పుడు కాళ్ళ కింద ఉంటాయి. పడి లోపలికి వెళ్ళినప్పుడు నీళ్ళు ఎక్కడికి వస్తాయి? నెత్తి మీదకి వస్తాయి. అంటే పేతురుని ముంచజూచిన నీళ్లు యేసు వైపు పేతురు చూచినప్పుడు పేతురు కాలి కిందనే ఆగిపోయాయి. పేతుర్ని లోపలికి లాగలేకపోయాయి, ముంచలేకపోయాయి, నెత్తి మీదికి ఎక్కలేకపోయాయి. ఎప్పుడు? యేసు వైపు చూసినంతసేపు. ఎప్పుడైతే పక్కకు చూశాడో అప్పటిదాకా లోబడినటువంటి నీళ్లు దన్మని ముంచటం మొదలుపెట్టాయి. గుర్తుపెట్టుకో, నిన్ను వేధించే సమస్యలైనా, ప్రతికూలతలైనా, భయాలైనా, రోగాలైనా, ఇబ్బందులైనా, సమస్యలైనా ప్రభు వైపు నీ దృష్టి నిలిపినంత వరకు భయంకరంగా ఉంటాయి. అగాధ జలాల్లాగా భయంకరంగా ఉంటాయి. నీ దగ్గరే ఉంటాయి, నీ సమీపంలోనే ఉంటాయి, కానీ నీ కాళ్ళ కింద ఉంటాయి. అవి ఎంత జలాలైనా సరే, నిన్నే కాదు నీ టోటల్ ఫ్యామిలీని ముంచగలిగే అంత జలాలైనా సరే, నీ దృష్టి యేసు వైపు నిలపగలిగితే నిన్ను ముంచ చూసే పరిస్థితులు, వ్యక్తులు, శ్రమలు, బలహీనతలు, రోగాలు అన్నీ కూడా నీ కాలి కింద ఉంటాయి. ఆ ఒక్కడి వైపు నుంచి నీ దృష్టిగా నువ్వు పక్కకు తిప్పావా, అవుట్. ఇక నెత్తి మీదకి ఎక్కుతాయి. ఇక నిన్ను తొక్కటానికి, అణగొట్టడానికి, పాడు చేయటానికి, భ్రష్టు పట్టించడానికి ట్రై చేస్తాయి. అందుకే పౌలు మహనీయుడు హెబ్రీ సంఘానికి రాస్తూ 12లో అన్నాడు, 12:1, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మీ ఎదుట నుంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తండి అన్నాడు. అయలారా, ఎటు నిలపాలి దృష్టి? మరి రేపు చెబుదాం అనుకున్నా, మరి ఇప్పుడే చెప్పేశా. పరిస్థితుల వైపు చూపిస్తాడు వాడు, వ్యక్తుల వైపు చూపిస్తాడు, రిపోర్ట్స్ వైపు చూపిస్తాడు, నువ్వు ఫేస్ చేయబోతున్నటువంటి సమస్యల వైపు నీ దృష్టి మళ్ళేటట్టు చూపిస్తాడు.
అవి నీ కాదు, అవి ఆయనై. నా మీద మోపు అన్నాడు. మోపటం నీ పని. నా మీద మోపు, నా వైపు చూడు. యేసయ్య అన్నాడా లేదా? భూదిగంత నివాసులారా పక్కకు చూసి రక్షణ పొందండి అన్నాడా? ఏ వైపు చూసి? అది కదా వాక్యం. నా వైపు చూసి రక్షణ పొందండి. రక్షణ అంటే ఓన్లీ ఆత్మరక్షణే కాదు, సమస్త విషయములకు ఆయన వైపు మనం చూడవచ్చు. సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సకలము చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా. సకలము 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 చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా.